మనమే కాదు, యూతే కాదు, ఊర్లో జనాలకి, చాలా మంది జనాలకి పవన్ కళ్యాణ్ సభకు కూడా వెళ్ళొద్దురా నాయన అని చెప్పాలి మనం. ఏం చేశారని చెప్పండి పవన్ కళ్యాణ్కి?
ఏ మీటింగ్కి వెళ్ళకూడదు సార్,
ఇప్పుడు పవన్ కళ్యాణ్
ఏట్ లేదు.
ఏ మీటింగ్ కూడా బహిష్కరించాలి.
ఏమో మొన్న వచ్చి మామిడి పండు పంచాడు కొద్దిమందికి, ఇంకొద్దిమందికి రగ్గులు ఇచ్చాడు, ఇంకొద్దిమంది చెప్పులు ఇచ్చాడు. చెప్పులు ఇచ్చేసి ఏం చేశారు? అనంతగిరి మండలంలో 7,000 ఎకరాల భూమి అమ్మేశారు. ఎంత?
7,000.
7,000 ఎకరాల భూమి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో అదానీకును ఎవరో నవయుగ కంపెనీకి అమ్మేశారు అనంతగిరి మండలంలో.
అన్నా అన్నా బాగున్నాను.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కేవలం అనంతగిరి అరకు, అనంతగిరి అరకు ఎందుకు వస్తున్నాడు?
ఐటీడీఏ దగ్గర ఉన్నా.
చింతపల్లి ఎందుకు రాడు? జీకే ఎందుకు రాడు?
లేదు లేదు
జీమళ్ళు ఎందుకు రాడు? పాడేరు ఎందుకు రాడు? అంటే అరకు పాడేరు అనేది అరకు అనంతగిరి అనేది టూరిజం ప్రాంతం.
జన అన్నా
అక్కడ అందరూ హోటల్స్ కడతారు, రిసార్ట్స్ కడతారట.
లేదు లేదు, విరమిస్తున్నాం.
వాళ్ళు వ్యాపారం కోసం, 5 స్టార్ హోటల్స్ కోసం ఈ ప్రాంతంలో గిరిజనులందరూ మంచిగా చేసుకున్నట్టు నాటకాలు ఆడి ఇవన్నీ చేస్తున్నారు.
విరమించి 4వ తారీఖు రౌండ్ టేబుల్ సమావేశం ఉంది. 5వ తారీఖు పవన్ కళ్యాణ్ మీటింగ్కి మనం అడ్డుకోవడం అరకు వ్యాలీ.
ఈ పద్ధతిలో వాళ్ళు ఒక దోపిడీ సామ్రాజ్యం నిర్మించడం కోసం జరుగుతున్న ఈ ప్రయత్నం కాబట్టి మనందరూ దృష్టిలో పెట్టుకుని ఈ రోజు మన ఉద్యమాన్ని మనం తాత్కాలిక విరమణ, ఇది తాత్కాలిక విరమణ ఉద్యమం, ఈ రోజుకి విరమణ ఉద్యమం తాత్కాలిక విరమణ తప్ప పూర్తి కాదు.
5న పవన్ కళ్యాణ్ సభకు పెద్ద ఎత్తున నిరసన తెలియజేయాలి, లేదు అంటే అడ్డుకోవాలి.
మన సమస్య పరిష్కరించే వరకు మన ఉద్యమం కొనసాగుతుందని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ, గిరిజనులకు రిజర్వేషన్ ఇస్తే గిరిజన నేతలు మనకు వ్యతిరేకిస్తారేమో, మనకి ఎన్నికల్లో ఓటు వేయరేమో అనేది ఇప్పుడు నడుస్తున్న వ్యవహారం. దురదృష్టం ఏంటంటే అధికారంలో ఉన్నవాడేమో వైసీపీ మీద నెడతాడు, వైసీపీ వాళ్ళేమో మన కోసం పట్టించుకోరు. ఈ ఆలీలు పట్టించుకోకపోవడం వల్ల మనంతా రోడ్డు మీద రావాల్సి వచ్చింది.
అవును సార్.
అంతేనా?
అంతే సార్.
వాళ్ళ ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళందరూ గట్టిగా మాట్లాడితే మనం రోడ్డు మీద రావాల్సిన అవసరం లేదు.
లేదు కదా.
లేదు అధికార పార్టీ ప్రభుత్వం సమస్య పరిష్కారం చేస్తే మనం రోడ్డు మీద రావాల్సిన అవసరం లేదు. ఈరోజు చాలా మంది పిల్లలు రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాలతో వచ్చి చాలా ఇబ్బంది పడి ఇవన్నీ చాలా నరకం అనుభవిస్తున్నారు. ఒక మాట చెప్పాలి, కానీ కష్టాన్ని ఇష్టపడి వస్తున్నాం కాబట్టి మనం ఈ టైం వరకు ఉన్నాం మనం. కానీ ఇందులో గమనించవలసిందంటే ప్రభుత్వం ఒక వైఖరి మాత్రం చాలా దారుణంగా ఉంది. కాబట్టి మనం ప్రభుత్వం మెడలు వచ్చే వరకు మన పోరాటం అయితే ఆగకూడదు. ఎందుకంటే ఇది డిఎస్సితో ఆగదు, ఇది 100% రిజర్వేషన్ సంబంధించిన డిమాండ్. 100% రిజర్వేషన్ వస్తేనే అందరికి న్యాయం జరుగుతుంది. లేదు 100 ఇవ్వను సార్, నేను 50 ఇస్తాను పోనీ అదే నువ్వు, లేదు 25 ఇస్తాను పోనీ అదే నువ్వు, లేదు నేను ఒక 60 70 ఇస్తాను పోనీ అదే నువ్వు. నువ్వు ఎంత ఇస్తావో చెప్పట్లేదు, ఎప్పుడు ఇస్తావో చెప్పట్లేదు, ఎలాగిస్తావో చెప్పట్లేదు, కానీ నేనే ఇస్తాను, నేనే చేస్తాను, ఎవడు చేయడు అంటే ఏంటి ఇవన్నీ? ఈ అహంకారం ఏంటి? ఈ మూర్ఖత్వం ఏంటి? ఈ మొండితనం ఏంటి? వాళ్ళ అధికారుల నాయకులు, అధికార పార్టీ ప్రభుత్వం, ఈ అహంకారం ఏంటి? ఈ మూర్ఖత్వం ఏంటి? ఈ మొండితనం ఏంటి? వాళ్ళ అధికారుల నాయకులు, అధికార పార్టీ ప్రభుత్వాలు ఇట్లా వైఖరి అవలంబిస్తే భవిష్యత్తు ఏంటి పరిస్థితి? కాబట్టి మనం గమనంలో పెట్టుకుని మన ఉద్యమాన్ని సమస్య పరిష్కరించే వరకు దప్పదప్పాలుగా మన ఉద్యమాన్ని తీసుకెళ్ళాలి. ఈ రోజు వరకు మనం అంటుంది ఏంటంటే 4వ తేదీ నాటి ప్రభుత్వం డిఎస్సి పోస్టుల నుంచి మినహాయించి ఏజెన్సీ పోస్టులు నిలుపుదల చేస్తే ఇబ్బంది లేదు, మన ఉద్యమంకు చల్లారుతుంది.
ఏం చేయాలో ఆలోచించవచ్చు. కానీ DSC పోస్టులు మినహాయింపు ఇవ్వకుండా 5వ తేదీ కానీ రిక్రూట్మెంట్ అయితే మళ్ళీ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కూడా జరిగిన ఉద్యమం వేరు, రేపు మరింత ఉధృతం చేయాలి. ఇప్పుడు వరకు ఆడికి ఇస్తారు ఆర్డర్, వీడికి ఇస్తారు ఆర్డర్ అనుకునే వాళ్ళం. ఇప్పుడు నేరుగా పలానోడికి ఆర్డర్ ఇస్తారని తెలుసుద్ది మనకు 5వ తేదీ తర్వాత, అంతేనా?
అవును సార్.
పలానా స్కూల్లో పలానోడికి ఆర్డర్ ఇచ్చారు అని స్పష్టంగా తెలుసుద్ది మనకు.
అవును సార్.
తెలిసినప్పుడు కూడా ఊరుకుంటే ఎలాగవుద్ది? వీళ్ళు మన శత్రువు కాదు. రేపు టీచర్ పోస్ట్ తీసుకుని వచ్చే వాళ్ళు కూడా శత్రువు కాదు. వాళ్ళు కూడా పాపం నాన్ ట్రైబల్ అయితే ఉండొచ్చు, కానీ వాళ్ళు కూడా చదువులు కష్టపడి చదివి ఉద్యోగం లేక నిరుద్యోగులుగా ఉండి ఏదో బ్రతుకు తెరువు కోసం వచ్చారు. వాళ్ళకి మనం తగు కాదు, వాళ్ళకి మనం తగు కాదు. కానీ మనకు ప్రభుత్వం తగు, ప్రభుత్వం వైఖరితో మనకు తగువ తప్ప రేపు వచ్చే వాళ్ళతో మనకు తగు కాదు. అలాగని వదిలేవాల్సిన.